హలో ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ మన శివాలయం టెంపుల్ ఉంది కదా, ఇది ఇక్కడ అనుకుంటున్నారా? నెల్లూరు డిస్టిక్లోని మైపాడు అని ఉంటుంది. సో అక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడ శివుని చూడొచ్చు, అలాగే శివలింగం కూడా చాలా పెద్దగా ఉంటుంది, బీచ్లో ఉంటుంది ఇది.
మైపాడ్ బీచ్ పెద్ద శివలింగం.
ఇది ప్రత్యేకత అదే.
బీచ్ కనిపిస్తుంది బ్యాక్ సైడ్.
చూడొచ్చు, బీచ్ కూడా కనిపిస్తుంది. మీకు బీచ్ దగ్గర కూడా తీసుకొని వెళ్తాను నేను.
That was the beach.
అదిగోండి కనిపిస్తుంది కదా beach.
Beach పక్కన పెద్ద శివలింగం.
మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకుందామని గుడిలోకి వచ్చాము. సో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అయితే లోపల గుడి లోపల ఎలా ఉంది అనేది మీకైతే చూపిస్తూ ఉన్నాను. ఆ తర్వాత బయట కూడా చూపిస్తాను, బయట ఏంటి ఎలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ చూడొచ్చు మనం ఇక్కడ టెంపుల్ లోపల ఎలా ఉన్నాయో విగ్రహాలు అవన్నీ. ఎవరిని అడిగినా చెప్తారు. మైపాడు మైపాడు బీచ్ ఇది.
మైపాడు బీచ్.
చూడండి బీచ్ అయితే, బీచ్కి అయితే వచ్చేసాము. ఇంకా బీచ్లో అయితే చాలామంది అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఫుల్ వీకెండ్ కాబట్టి ఫుల్ చిల్ అవుతున్నారు అందరూ. సో మనం కూడా ముందుకైతే వెళ్దాం. ఇంకా చూడండి ఇక్కడైతే ఎలా ఉంది ఏంటి అనేది.
సాయిబాబాని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి
నా ఇక్కడ దాకా వచ్చాను నైట్ అయితే.
సో ఇక్కడైతే ఫుల్ స్వింగులు అయితే ఉన్నారు అందరూ. సముద్రం అన్నాక ఇంకా సముద్ర తీరాన ఎంజాయ్ అయితే చేయాలి కదా,
శివలింగం తయారు చేశారా? మట్టితోటి పెట్టి చేసింది ఇక్కడ. మట్టితో చేస్తే శివలింగాన్ని పడేసి అన్న టెంపుల్.
మొత్తం బట్టలు తెచ్చుకోవాలి
ఆ? ఆ. బట్టలు కూడా తెచ్చుకున్నారు.
మార్నింగ్ కానీ అంటే అనుకోలేదు, టెంపుల్నే అనుకున్నాను కదా.
అవును.
ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. నెల్లూరులో ఇది అతిపెద్ద బీచ్, ఇది మైపాడు బీచ్ అంటారు. ఇదే బీచ్ మన ఇక్కడ
ఏయ్, చిన్న
చూశారుగా. బీచ్కి రైట్ సైడ్లో అయితే మన టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇదే ప్రత్యేకత ఇక్కడ. అండ్ ఇక్కడైతే ఇంకా ఫిష్ పట్టుకునే, చేపలు పట్టుకునే బోట్లు అయితే రెడీగా ఉన్నాయి. అండ్ టూరిస్టులను కూడా తిప్పుతుంటారు. ఈ ఫిష్లు అంటే మన చేపలను ఇట్లా తీసుకొని వస్తారు ఇందులోనే వెళ్ళి ఇక్కడ వాళ్ళైతే. మనం చూడొచ్చు ఇక్కడ అయితే ఫుల్ చిల్లు కావచ్చు. మనోడైతే ఫుల్ ఏమన్నా ఎంజాయ్ చేస్తుండా. పడవల మీద కూడా ఫోటోలు దిగుకుంటా, సముద్రం ముంగడ పడవలు పెడితే పడవల ముంగడ కూర్చొని ఫుల్ ఫన్నీగా ఎంజాయ్గా ఎంటర్టైన్మెంట్ <laughs> ఫుల్ నవ్వుతూ చిల్ అవుతున్నాడు వర్ధన్ మనోడు, తెలుసు కదా. అదిగో అలలి చిట్టలలి అనుకుంటూ మనోడైతే ఇంకా పాటలు పాడుకుంటూ అయితే మంచి వాక్ చేసుకుంటూ పాటలు వినుకుంటూ ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. మీరు ఒకవేళ నెల్లూరుకు వస్తే మాత్రం ఈ మైపాడు బీచ్కి అయితే మర్చిపోకండి. అండ్ అలాగే ఇక్కడనే చుట్టుపక్కల కూడా కొన్ని బీచ్లు ఉన్నాయంట.
And stone rock beach, అలాగే ఇంకా చాలా బీచ్లు ఉన్నాయి. ఇసుకపాలెం బీచ్, కావలి బీచ్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయని చెప్పేసి అందరూ అంటున్నారు. సో మీరైతే ఇక్కడికి వస్తే మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. మనం మాత్రం మంచి పాటలు పెట్టుకొని చిల్ అవ్వుకుంటూ మంచి photos photo stills and photo videos, reels అన్నీ తీసుకుంటున్నాడు. యూట్యూబ్ షార్ట్స్ అలా ఎంజాయ్ చేయడానికి అయితే అన్నీ అయితే తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ. మీరు కూడా ఇలా ఇక్కడికి వస్తే తీసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడికైతే కొత్త కొత్త షిప్స్ అయితే తీసుకురావడం జరిగింది. బోట్స్ అంటారుగా, పెద్ద పెద్ద పడవలు. అండ్ చాలామంది ఇక్కడికి వస్తున్న వాళ్ళందరికీ ఎంజాయ్మెంట్ చేయడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి అయితే ఇప్పుడే పెద్ద పెద్ద బోట్లను అయితే దించుతూ ఉన్నారు. మనం చూడొచ్చు, క్రేన్ ద్వారా తీసుకొని ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద బోట్లు అయితే దించుతుర్రు. ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేసుకోవచ్చు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే. దీనిలో తిరగడం, సముద్రంలో ఎంజాయ్ చేయడం అలాంటివి అయితే చేసుకోవచ్చు. మేమైతే తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేయడం జరిగింది.
వీళ్ళకి లైసెన్స్ ఇస్తారండి. ఇది లైసెన్స్ తీసుకొని సముద్రంలో దిగుతారు. ఇది మన చెన్నై వరకు ఉంటుంది బీచ్, నెల్లూరు నుంచి.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వారం అయితే మేము ఇక్కడికి తెలంగాణ నుంచి అయితే రా ఎంజాయ్ అయితే చేసినాము. మీరు కూడా అయితే లైక్లు, కామెంట్లు అయితే మర్చిపోకండి. ఇంకా వస్తూనే ఉన్నాయి, క్రేన్ నుండి అయితే దించుతూనే ఉన్నారు బోట్లు అయితే ఇది ఇక్కడ.
ఇట్లయితే దించుతారు ఇక్కడ మైపాడ్ బీచ్.
సో మీరు మర్చిపోకుండా అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా వీడియోస్ని మంచి మంచి వాట్సాప్ గ్రూప్లలో కూడా పోస్ట్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇట్లనే చేస్తుండాలని కోరుకుంటున్నాము. సో ఇక్కడ ఇది ఫ్రెండ్స్.